హాయ్ Friends, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఈ మధ్యనే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను స్టార్ట్ చేసి ఒక 1 మంత్ అవుతుంది. ఆ 1 మంత్లో ఒక 14-15 డేస్లోనే 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు నాకు. ఇంకో 5 డేస్లో ఇంకో 1000 మంది సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారు. వాచ్ అవర్స్ కూడా 3500 వాచ్ అవర్స్, వ్యూస్ కూడా 6 lakh views కూడా వచ్చాయి. ఇక నేను మానిటైజేషన్కి దగ్గర పడ్డాను కదా అని చాలా ఆనందపడ్డాను. కానీ నిన్న యూట్యూబ్లో ఒక అన్న వీడియోస్ పెడితే ఆ వీడియో నేను ఓపెన్ చేసి చూడడం జరిగింది. అందులో ఏముందంటే, వాచ్ అవర్స్ అయితే లెక్కించబడవంట షార్ట్ వీడియోలకి, ఓన్లీ వ్యూస్ ఒకటే కౌంట్ అవుతాయి అంట, వాచ్ అవర్స్ అయితే కౌంట్ కావంట. ఈ విషయం తెలియక మనం చాలా అంటే చాలా ఆనందపడ్డాం. మానిటైజేషన్కి దగ్గర పడ్డాం కదా అంటే 1000 subscribers, 6 lakh views, 3500 watch hours, ఇంకో 500 వాచ్ అవర్స్ వస్తే నేను మానిటైజేషన్ అయిపోద్ది కదా అని చాలా ఆనందపడ్డాను. కానీ అప్పుడే తెలిసిన విషయం ఏంటంటే, షార్ట్ వీడియోలకి వాచ్ అవర్స్ కౌంట్ చేయబడవు, ఓన్లీ వ్యూసే కౌంట్ చేయబడతాయి. ఈ విషయం తెలిసినాక నా గుండె అయిపోయినంత పని అయింది. ఎందుకంటే నేను ఇంత పెట్టిన తక్కువ సమయంలోనే 14-15 డేస్లోనే నాకు 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంత తక్కువ టైంలో నాకు మానిటైజేషన్ అవుతుందా అని చాలా ఆనందపడ్డాను. కొంతమందికి నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు ఆగాల్సి వస్తుంది. కానీ నాకు ఇంత ఫాస్ట్గా నాకు మానిటైజేషన్ అవుతుంది కానీ చాలా ఆనందపడ్డాను. కానీ అదంతా ఉత్తదే అని తర్వాత తెలిసింది. ఏంటంటే లాంగ్ వీడియోలకు మాత్రమే వాచ్ అవర్స్ కౌంట్ చేయబడతాయంట. ఆ లాంగ్ వీడియోస్ అయితే మనం ఇప్పటివరకు ఒక్కటి కూడా చేయలేదు. మనం వీడియోస్ కూడా ఎక్కువ, షార్ట్ వీడియోస్ కూడా ఎక్కువ పెట్టలేదు. ఓన్లీ జస్ట్ 12 వీడియోస్, ఇప్పటివరకు 12 వీడియోస్ పెట్టాను. అందులో ఒక వీడియో మాత్రం బాగా వైరల్ అయింది. ఆ వీడియో ఏంటంటే, నేను చేస్తున్న వర్క్ పర్పస్లో ఆ వీడియో, నేను చేస్తున్న వర్కే ఒక వీడియో చేసి పెట్టాను. ఆ వీడియోనే చాలా హైలైట్ అయింది, చాలా వైరల్ అయింది. ఆ ఒక్క వీడియోకే సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్స్ అన్నీ ఆ ఒక్క వీడియోకి వచ్చాయి. కానీ ఈ మానిటైజేషన్ అవుతుంది అనుకున్న టైంలో ఇలా జరిగింది. లాంగ్ వీడియోస్ పెట్టకపోవడం మన తప్పు. అంటే ఇప్పటి నుంచి మనకు చాలా టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ కూడా పెడదాం. ఇంకా 1 ఇయర్ టైం ఉంది, 1 మంత్ అంటే 11 మంత్స్ టైం ఉంది. నిమ్మలంగా నిమ్మలంగా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా పెట్టండి. ఆ లాంగ్ వీడియోస్ పెడితేనే వాచ్ అవర్స్ కౌంట్ వస్తాయి కాబట్టి 1000 సబ్స్క్రైబర్స్ వెంటనే అయిపోతారు. షార్ట్ వీడియోలకి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోతారు. కానీ లాంగ్ వీడియోస్ కూడా పెట్టండి షార్ట్ వీడియోస్తో పాటు. లాంగ్ వీడియోస్ పెడితేనే మనకు వాచ్ అవర్స్ వస్తుంది తొందరగా. వాచ్ అవర్స్ అప్పుడప్పుడు ఒకటి ఒకటి వారానికి ఒక 2-3 అయినా పెట్టండి. వారానికి 2-3 పెట్టినా కానీ వాచ్ అవర్స్ వస్తుంది. వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ వస్తే మనకి మానిటైజేషన్కి దగ్గర పడ్డట్టే. యూట్యూబ్ ఏం చెప్తుందంటే, 1000 సబ్స్క్రైబర్స్, 1000 మంది సబ్స్క్రైబర్స్తో పాటు ఇంకా కోటి వ్యూస్ అయినా కావాలి, అంటే 10M views అయినా కావాలి, లేదంటే 4000 వాచ్ అవర్స్ అయినా కావాలి. 10M views అంటే మనకి చాలా కష్టం, చాలా టైం పడుతుంది 10M views అంటే. కానీ 4000 వాచ్ అవర్స్ అంటే తొందరగానే అయిపోతుంది కొద్దిగా. కాకపోతే కొంచెం కష్టపడి కొద్దిగా కాన్సెప్ట్ మంచిగా ఉన్న వీడియోస్ మనం పెట్టగలిగితే మనకి వ్యూస్తో పాటు వాచ్ అవర్స్ అయితే తొందరగా కంప్లీట్ అవుతుంది. మీరు కూడా నేను చేసిన తప్పు అయితే మీరైతే చేయకండి. ఛానల్ తొందరగా డెవలప్ అయింది కదా అని ఆనందపడకండి, ఎందుకంటే ఇంకా అలా చాలా లొసుగులు ఉంటాయి. మనకి చూసినాం కాబట్టి, మనకు తెలుసుకున్నాం కాబట్టి నేను కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకోండి ఈ వీడియోని. information ఉంటే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మాత్రం కాన్సెప్ట్ ఉన్న వీడియోస్ చేయండి. ఫుడ్ విషయంలోనైనా సరే, లేదంటే బయట జరుగుతున్న విషయాలనైనా సరే, లేదంటే మీకు వచ్చిన థాట్లతోని కామెడీ పర్పస్లోనైనా సరే, ఏదో ఒక వీడియో ఒక 2 రోజులకు ఒకటైనా అప్లోడ్ చేయండి. అసలు పెట్టకుండా వారానికి ఒకటి, 2 వారాలకు ఒకటి పెడితే మాత్రం వ్యూస్ తగ్గిపోతుంటాయి, వచ్చిన వ్యూస్ కూడా వెనక్కిపోతుంటాయి. కాబట్టి 2 రోజులకు 3 రోజులకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. లాంగ్ వీడియో కూడా వారానికి ఒక 2 అయినా 3 అయినా అప్లోడ్ చేయగలిగితే మనం తొందరగా గ్రోత్ కావడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా అలానే చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు కాన్సెప్ట్ ఉన్న వీడియోస్ తీసుకోండి. మంచి కాన్సెప్ట్ ఉండి జనాల్లోకి వెళ్తుంది అనుకున్న వీడియోస్ అయితే చేయండి. అలాంటి వీడియోలు చేస్తే జనాల్లోకి తొందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. వీడియో కూడా మంచి క్వాలిటీతో తీసుకోండి. 4Kలో తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. తమ్నైల్ కూడా కరెక్ట్గా సెట్ చేయండి, ఎందుకంటే మన తమ్నైల్ చూసే వీడియో ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి. ఈ విషయం అందరు గ్రహించి కొత్తగా వచ్చే యూట్యూబర్స్ ఎవరైనా ఈ విషయం గ్రహించి నేను చేసిన పొరపాటు అయితే ఎవరు చేయకుండా మంచిగా మీ యూట్యూబ్ ఛానల్ని గ్రోత్ చేసుకోండి. ఈ విషయం అయితే నేను ఇవాళ మీకు చెప్పదలుచుకున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.